Hi friends, welcome to our channel. ఈ రోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి తెలుసుకుందాము. ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి చాలా ఏరియాస్ లో కోర్టు కేసులు రావడం జరిగింది కదా. ఇంచుమించు 55,000 మందికి కోర్టు కేసుల వల్ల ఇళ్ల పట్టాలు అయితే ఆగిపోయినాయి అని గవర్నమెంట్ చెప్తుంది. సో వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కేసులు పరిష్కారం అవుతాయి, ఒకవేళ లేట్ అయితే కనుక పట్టాలు మళ్ళీ ఎప్పుడు ఇస్తారు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాము. సో వాళ్ళకైతే ప్రస్తుతానికి హామీ పత్రాలు మాత్రమే ఇచ్చారు. అంటే ఎక్కడైతే కోర్టు కేసులు ఉన్నాయో వాళ్ళకి హామీ పత్రాలు మాత్రమే ఇచ్చారు. వారికి ఇంటి పట్టా ఎప్పుడు ఇస్తారు, ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, అసలు దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మనం హెడ్డింగ్ చూసుకుంటే కనుక పేదల గూటికి టీడీపీ గండి. ఇక్కడ మెయిన్ పాయింట్స్ చూసుకుంటే ఇళ్ల స్థలాలపై న్యాయస్థానాలకు వెళ్లిన టీడీపీ నేతలు. ఇక్కడ మెయిన్ పాయింట్స్ ఏంటంటే 55,000 మందికి ఆగిన ఇళ్ల స్థలాల పంపిణీ. 55,000 మందికి ఇళ్ల పట్టాలు ఆగిపోయి హామీ పత్రాలు మాత్రమే ఇచ్చారు. తర్వాత ఇంటి పట్టా వచ్చినా సరే వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఏముంటాయో ఏముండయో తెలియదు కాబట్టి వాళ్ళకి పట్టా వచ్చినట్టు హామీ పత్రం ఇచ్చారు. కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి అక్కడ పట్టా ఇవ్వకుండా జస్ట్ హామీ పత్రం మాత్రం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే పట్టాలు పంపిణీ కాకపోవడంతో మొదలవ్వని ఇళ్ల నిర్మాణం. సో వారెవరికి ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వలేదు కాబట్టి అక్కడ కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే ఇల్లు నిర్మించుకోవడానికి అయితే వీల్లేదు. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే వారం 10 రోజుల్లో కేసుల పరిష్కారానికి కృషి చేయాలి అని ముఖ్యమంత్రి గారి ఆదేశము. మరింత జాప్యం అయితే రెండో దశలో పంపిణీ చేయాలని సూచన. సో ఈ రెండో దశ అంటే ఏంటి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. మొదట ఇచ్చిన 30 లక్షల ఇళ్లలో మొదటి విడతలో 15 లక్షల ఇల్లు అయితే నిర్మిస్తున్నారు కదా. సో 15 లక్షల ఇల్లు కూడా 2022 జూన్ నాటికల్లా మొదటి దశ 15 లక్షల ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి చేసి తదుపరి రెండో దశలో అయితే కనుక మిగిలిన ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి చేస్తారు. సో ఇప్పుడు ఎవరికైతే హామీ పత్రం ఇచ్చారో, కోర్టు కేసులు పెండింగ్ లో ఉన్న ఇళ్ల స్థలాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఇప్పుడు కూడా కోర్టు కేసులు కనుక పరిష్కారం అవ్వకపోతే రెండో దశలో వాళ్ళకి ఇంటి పట్టా అనేది అందజేయడం జరుగుతుంది. అంటే 2022 జూన్ లో కోర్టు కేసులు కనుక అన్ని పరిష్కారం అయిపోతే వాళ్ళకి ఇంటి పట్టా అనేది అందించడం జరుగుతుంది. వారం 10 రోజుల్లో అన్ని కోర్టు కేసులు పరిష్కారం అవ్వడం అనేది మాక్సిమం వర్కౌట్ అయ్యే విషయం కాదు. ఒకవేళ కొన్ని ఏరియాస్ లో కనుక క్లియర్ అయిపోతే కనుక వాళ్ళకైతే ఇంటి పట్టా ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ క్లియర్ అవ్వకపోతే కనుక మాక్సిమం కేసులు ఉన్న అన్ని ఏరియాస్ లో రెండో దశలో అంటే 2022 జూన్ కి మీకు పట్టాలు ఇచ్చే అవకాశం ఉంది. సో మనం ఇక్కడ మ్యాటర్ చూసుకుంటే ఇప్పటి వరకు దేశ రాష్ట్ర చరిత్రలో వేలాది ఎకరాల భూమిని పారిశ్రామికవేత్తలకి కేటాయించేందుకు ప్రభుత్వాలు చర్యలు తీసుకున్నాయి. కానీ గూడు లేని పేదలకి ఇళ్ల స్థలాల కోసం సేకరించిన దాఖలాలు లేవు. అంటే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అయినా ఏదైనా ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇండస్ట్రియలిస్ట్ కి వాళ్ళందరికీ భూమి కేటాయించిందే గాని పేదలకి ఇంత స్థాయిలో ఇంటి స్థలం కేటాయించడం అనేది ఇంతవరకు ఎక్కడా చరిత్రలో లేదు. అలాంటిది తొలిసారిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు లేని పేదలందరికీ సంతృప్తి స్థాయిలో ఏకంగా 62,000 ఎకరాల భూమిని 30.60 లక్షల మందికి పంపిణీ చేశారు. తొలి దశలో 15.60 లక్షల మంది పేదలకి ఇళ్ల నిర్మాణాలను చేపట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేసి అమలు చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ తొలి దశలో 55,230 మంది పేదలకి ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణాలు జరగకుండా తాత్కాలికంగా గండి కొట్టింది. వివిధ సాకులతో పేదలకి ఇళ్ల స్థలాల పంపిణీ కాకుండా ఆ పార్టీ పెద్దల సూచనలతో కొందరు నేతలు న్యాయస్థానాలను ఆశ్రయించారు. దీంతో తొలి దశలో 9 జిల్లాల్లోని 25 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 55,230 పేదల ఇళ్ల నిర్మాణాల మంజూరు నిలిచిపోయింది. టీడీపీ నేతలు తాత్కాలికంగా ఇళ్ల నిర్మాణాలను అడ్డుకున్నారే తప్ప శాశ్వతంగా అడ్డుకోలేరని, న్యాయస్థానాల్లో కేసులను పరిష్కరించి అర్హులందరికీ లబ్ధి కలిగేలా చూస్తామని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే తొలి దశలో 55,000 మందికి ఇళ్ల స్థలాలు అనేవి ఆగిపోయినాయి. అంటే రెండో దశలో ఎంతమందికి ఆగిపోతాయి అనేది ఇంకా చెప్పలేం మరి. సో ఇక్కడ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఈ కేసుల ద్వారా తాత్కాలికంగా ఇళ్ల నిర్మాణం ఆపగలరు కానీ శాశ్వతంగా అడ్డుకోలేరని, కేసులన్నీ పరిష్కరించి అర్హులైన వాళ్ళందరికీ తప్పనిసరిగా ఇళ్లు మంజూరు చేస్తామని చెప్తోంది. సో అందుకే గవర్నమెంట్ ఒక హామీ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. సో మీరైతే హామీ పత్రం అనేది జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఒక 1 year 1.5 year తర్వాత మీకు పట్టా వచ్చిందా లేదా అని ఎవరైనా డీటెయిల్స్ అడిగితే కనుక మీకు హామీ పత్రం అనేది మాకు ఇంటి పట్టా వచ్చింది అని చెప్పడానికి ఒక ఆధారంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు హామీ పత్రం అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. అవసరమైతే దాన్ని స్కాన్ చేసి మీ మెయిల్కి పంపించి ఒక కాపీ కూడా సేవ్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ మనం మ్యాటర్ చూసుకుంటే కోర్టు కేసుల వల్ల ఆగిపోయిన ప్రాంతాల్లో లబ్ధిదారుల మనసులో అలజడి ఏర్పడకుండా వారికి భరోసా కల్పించేలా కేసులు పరిష్కారం కాగానే ఇంటి స్థలాలు ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణాలు కూడా చేపడతాము అని సీఎం ఆదేశాల మేరకి ఇప్పటికే అధికారులు లేఖలు రాశారు. ఇక్కడ ఇంకా మనం డీటెయిల్స్ చూసుకుంటే పక్షం రోజుల్లో వివాదాల పరిష్కారానికి చర్యలు, అంటే ఒక 15 డేస్ లో వివాదాలు పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. న్యాయస్థానాల్లో కేసుల కారణంగా ఇళ్ల పట్టాలు ఇవ్వని కారణంగా తొలిదశ ఇళ్ల నిర్మాణాల మంజూరు పత్రాలను 55,230 మంది పేదలకి ఇవ్వలేకపోయామని గృహ నిర్మాణ శాఖ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ తెలిపారు. వారం 10 రోజుల్లోగా న్యాయస్థానాల్లో కేసుల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశించారని చెప్పారు. ఆ దిశగా చర్యలు చేపడుతున్నాము అని చెప్పారు. వీలైనంత తొందరగా న్యాయస్థానాల్లో కేసుల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ల సహకారంతో చర్యలు తీసుకుంటున్నాము అని వివరించారు. ఇంకా ఎక్కువ రోజులు జాప్యం అయితే రెండో దశ ఇళ్ల నిర్మాణాల్లో తొలి దశలోని పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు ఇళ్ల నిర్మాణాలను చేపట్టాలి అని సీఎం ఆదేశించారని తెలిపారు. సో ఒకవేళ ఇప్పుడు కనుక ఇవ్వలేకపోతే కనుక రెండో దశలో ఇళ్ల నిర్మాణం జరిగేటప్పుడు ఎవరెవరికైతే ఇప్పుడు కోర్టు కేసుల వల్ల నిలిచిపోయినాయో వాళ్ళందరికీ అప్పుడు ఇళ్ల పట్టా పంపిణీ చేసి ఇళ్ల నిర్మాణం జరిపించాలి అని సీఎం ఆదేశించారని అధికారులు చెప్తున్నారు. సో ఏ ఏ జిల్లాలో ఇళ్ల నిర్మాణం ఆగిపోయింది అని ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. నిలిచిపోయిన పట్టాల పంపిణీ, ఇళ్ల నిర్మాణాల వివరాలు, జిల్లా పేరు, అసెంబ్లీ నియోజకవర్గము, నిలిచిన ఇళ్ల సంఖ్య. శ్రీకాకుళంలో చూసుకుంటే ఇచ్చాపురంలో 434 ఇళ్ల పట్టాలు ఆగిపోయినాయి. అట్లాగే విశాఖపట్నంలో చూసుకుంటే భీమిలిలో 597, పెందుర్తిలో 1205 ఇళ్ల పట్టాల పంపిణీ, ఇళ్ల నిర్మాణం అనేది ఆగిపోయింది. పశ్చిమ గోదావరిలో చూసుకుంటే ఆచంటలో 20, చింతలపూడిలో 487, నర్సాపురంలో 82, నిడదవోలులో 333, తాడేపల్లిగూడెంలో 1179, తణుకులో 685, ఉండిలో 293. ఇక్కడ కూడా ఇళ్ల పట్టాల పంపిణీ, ఇళ్ల నిర్మాణాలు అనేవి ఆగిపోయినాయి. నెక్స్ట్ కృష్ణా జిల్లా చూసుకుంటే పామర్రులో 2085 ఇళ్ల పట్టాల పంపిణీ, ఇళ్ల నిర్మాణం ఆగిపోయింది. సో ఇక్కడ గుంటూరు జిల్లా చూసుకుంటే కనుక మంగళగిరిలో 12,569, తాడికొండలో 806, సత్తెనపల్లిలో 541, చిలకలూరిపేటలో 377. ఇంతమందికి ఇక్కడ కూడా ఇళ్ల పట్టాలు ఆగిపోయినాయి. వీళ్ళందరికీ హామీ పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. అట్లాగే ప్రకాశం జిల్లాలో చూసుకుంటే ఒంగోలులో 16,399, చీరాలలో 178, కొండపిలో 58. తర్వాత వైఎస్ఆర్ కడప జిల్లాలో చూసుకుంటే పులివెందులలో 5,221, మైదుకూరులో 214. ఆ తర్వాత ఇక్కడ అనంతపురం డిస్ట్రిక్ట్లో చూసుకుంటే అనంతపురంలో 1,436, హిందూపురంలో 466, ఉరవకొండలో 151, ధర్మవరంలో 3,789. సో ఇంతమందికి ఇళ్ల పట్టాల పంపిణీ అయితే ఆగిపోయింది. వీళ్ళందరివి పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా కర్నూలు డిస్ట్రిక్ట్ లో చూసుకుంటే నంద్యాలలో 5,625. మొత్తం చూసుకుంటే 55,230 మంది. వీళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాల పంపిణీ అనేది ఆగిపోయింది. కేవలం హామీ పత్రాలు మాత్రం అందజేశారు. సో వీరందరికీ as early as possible court కేసులు పరిష్కారం అవ్వగానే ఇళ్ల పట్టాల పంపిణీ అండ్ ఇళ్ల నిర్మాణం అనేది చేపడతాము అని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. వీరందరికీ హామీ పత్రాలు ఇచ్చారు కదా, ఇవైతే మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇవి ఫ్రెండ్స్ పెండింగ్ లో ఉన్న ఇళ్ల పట్టాలకు సంబంధించిన updates. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching.